హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నేను మీ సుజాత ఏంటి ఈరోజు ఫస్ట్ ఫస్ట్ కొత్త హౌస్ ఒకటి చూపిస్తుంది అనుకుంటున్నారా ఈ హౌస్ మా పెద్దమ్మాయి అల్లుడి గారిది డ్రీమ్ హౌస్ అండి వాళ్ళు ఎంతో ఇష్టపడి కట్టించుకున్న హౌస్ అనమాట ఈరోజు ఆ హౌస్ టూర్ అయితే చేస్తున్నానండి నేను ఇదైతే మెయిన్ హాల్ అండి హాల్లో అయితే అలా ఒక దివాన్ సెట్ అయితే ఉంటుంది ఇదైతే టీవీ యూనిట్ అండి చాలా ఎలిగెంట్గా క్లాసీగా మెయింటెనెస్ ఫ్రీగా అయితే చేయించుకున్నారండి ఇంటీరియర్ అయితే మాత్రం చాలా అవుట్పుట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది మన అందరికీ ఒక డ్రీమ్ హౌస్ అంటూ ఉండాలని అనుకుంటాం కదండి అటువంటిది మనం ఇష్టపడి కట్టించుకున్నది అవుట్పుట్ సరిగ్గా రాకపోతే చాలా ఫీల్ అవుతాము కానీ ఈ హౌస్కి అయితే మాత్రం అవుట్పుట్ చాలా బాగా వచ్చిందండి అంతా మెయింటెనెన్స్ ఫ్రీగా ఉండాలి మా అమ్మాయి కానీ మా అల్లుడు గారు అలా చేయించారు మెయిన్ హాల్కి అయితే రెండు డోర్లు అయితే ఉంటాయి రెండు ఎంట్రన్స్లు ఒకటి ఈస్ట్ డోర్ ఉంటుందండి ఈస్ట్ ఫేసింగ్కి ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి పైన ఒక రూమ్ అయితే వేశారు గెస్ట్ హౌస్ కింద గెస్ట్లు ఎవరైనా వస్తే ఉంటుందని మంచి వెంటిలేషన్స్తో చాలా బాగుంటుందండి వెంటిలేషన్ అయితే చాలా ఎక్కువ వస్తుంది ఎందుకంటే విలేజ్లో కదా అందుకు చాలా బాగుంటుందండి హౌస్ అయితే మాత్రం ఈ బిల్డింగు త్రీ ఫ్లోర్స్ అండి ఇది సెకండ్ ఫ్లోర్లో చూపిస్తున్నాను నేనైతే ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి నా మానవుడు ఇవా ఉన్నాడు కదా బబ్బు బబ్బు బెడ్రూమ్ అండి ఆ బ్యాగ్స్ ఏంటని మీరు అనుకోవద్దు అవైతే నా రెండు బ్యాగ్స్ అండి నేనైతే నెక్స్ట్ డే ఊరు వెళ్ళిపోతున్నాను లగేజ్ మొత్తం అయితే ప్యాక్ చేస్తాను ఇక్కడైతే సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి కబోర్డ్ ఫినిషింగ్ వుడ్ వర్క్ అయితే కూడా చాలా బాగా చేశారు ఇంటీరియర్ అయితే చాలా బాగా తేలింది ఈ లో రెండు బెడ్లు ఉన్నాయి అనుకుంటున్నారా ఒకటి నాది ఒకటి మా పెద్దమ్మది మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి ఇద్దరికైతే అలా విడిగా వేసారండి ఈ రూమ్లోకి యూవి అయితే ఇంకా వచ్చి పడుకోవట్లేదండి చిన్నపిల్లడు కదా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పడుకుంటున్నాడు వాడికి నచ్చిన బెడ్ అయితే తీసుకుంటాడండి తర్వాత అయితే ఇవి మొత్తం ఆట బొమ్మలు అండి కార్లు బొమ్మలు ఉంటాయి కదా అవి ఇవన్నీ అది స్లైడింగ్ డోర్స్ అండి ఇవి కబోర్డ్స్ అయితే మొత్తం స్లైడింగ్ ఇచ్చారు చాలా బాగా వచ్చినాయి ఈ పక్కకోబోర్డ్ అంతా కూడా ఎవరు గెస్ట్లు వస్తున్నారో ఒకే ఒక అర అరఐదు ఇచ్చేస్తారు ఒక ర్యాక్ మనకి ఆ ర్యాక్లో మనకు కావలసి అనేది పెట్టుకుని అయితే డోర్ వేసి వస్తూ ఉంటాము నేనైతే మన లగేజ్ ప్యాక్ చేసి అయితే అక్కడ పెట్టేశానండి ఇదైతే బాత్రూమ్ అండి అటాచ్డ్ బాత్రూము లోపల ఒక డోరు బయట ఒక డోరు మనం డోర్ తీస్తాను కానీ బాత్రూమ్ ఉందని తెలియదు అసలు ఇది కూడా చాలా క్లాసిక్గా వచ్చిందండి చాలా పెద్ద పెద్ద బాత్రూమ్స్ అయితే కూడా వచ్చినాయండి ఇల్లు చాలా పెద్దవి అందనమాట బెడ్రూమ్స్ కూడా పెద్దగానే ఉంటాయి వీళ్ళకి టూ బెడ్రూమ్స్లో టూ అటాచ్డ్ బాత్రూమ్స్ ఒకటి కామన్ బాత్రూమ్ వచ్చిందండి ఈ బాత్రూమ్స్ అన్నింటిలోకి కూడా మొత్తం గేద్ర ఒకే రూమ్లో పెట్టించారు మాల్లుడి గారు ఎక్కడ స్విచ్ చేసినా వాటర్ వచ్చేసి అయితే చేయించారండి ఇదైతే కిడ్స్ బెడ్రూము ఇవి ఇది స్టడీ టేబుల్ కూడా ఉంది కానీ వాడు అయితే స్టడీ టేబుల్ మీద కూర్చొని అయితే అసలు చదవడు వాళ్ళ అమ్మ వాడికి సంబంధించిన థింగ్స్ అయితే మాత్రం అక్కడ పెడుతూ ఉంటుంది వాడికి వచ్చిన మెడల్స్ బుక్స్ అవన్నీ బ్యాగ్స్ అవన్నీ అయితే మాత్రం ఆ టేబుల్ మీద పెడుతుందండి మనం నెక్స్ట్ పూజ రూమ్ అయితే చూసేద్దాం వెళ్ళి కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ అండి చూసారు చాలా సీలింగ్ అయితే మాత్రం చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా అయితే చేయించారు సింపుల్లోనే మంచి లుక్ వచ్చేలాగా అయితే చేయించారు పెయింటింగ్స్ కూడా చాలా మంచి కలర్స్ ఏంటంటే మనకి చూసిన వెంటనే ఎంతో ఇదిగా చాలా బ్రైట్గా ఉండే కలర్స్ అయితే మాత్రం వేయించారండి ఇక్కడైతే స్వస్తి షేప్లో అయితే ఇచ్చారు ఇది దేవుడు పూజారూమ్ అండి కింద అయితే రెండు డ్రాస్ ఇచ్చారు దాంట్లో మనకి పూజకు సంబంధించిన ఎన్ని అయితే పెట్టుకుంటుంది పాప ఈ మిర్రర్ కూడా దేవుడు రూము డోర్ మిర్రర్ కూడా రాధాకృష్ణుల థీంలో తీసుకున్నారండి చాలా బాగుంది గ్రీన్ కలర్ మూలన మంచి లుక్ అయితే వచ్చింది ఇది అయితే కిచెన్ అండి కిచెన్ మా అమ్మాయి కిచెన్ చాలా పెద్దది పొడవుగా ఉంటుంది అయితే ఓపెన్ కిచెన్ చాలా బాగుంటుంది కబోర్డ్లు అవి కూడా చాలా ఎక్కువైతే వచ్చినాయి హౌస్ మొత్తం ఎల్ఈడి బల్బ్సే అండి ఎల్ఈడి బల్బ్స్తో చాలా అయితే చాలా బాగా వచ్చింది మంచి లైటింగ్తో అయితే మాత్రం ఉంటుందండి ఇదైతే కిచెను మా అమ్మాయికి బ్లాక్ అంటే చాలా ఇష్టం తన బ్లాక్ డ్రెస్లో కాదు ఏ వస్తువు సరే బ్లాక్ అంటే చాలా ఇష్టం అనమాట దానికోసం కిచెను బ్లాక్లో డిజైన్ చేయించుకుందాం మొత్తం అంటే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే బాగుంటుందని కొద్దిగా ఆఫ్ వైట్ అండ్ బ్లాక్లో అయితే తీసుకున్నారండి ఇక్కడ అంతా గ్రోసరీ స్నాక్స్ మొత్తం అవన్నీ అయితే పెట్టుకుంది ఇక్కడ టిఫిన్ క్యారియర్స్ అవి ఉంటాయి కదా హాట్ ప్యాక్లు అవి అవన్నీ పెట్టుకుందండి ఫస్ట్లో అయితే ఓవెన్ ఏదైతే అక్కడ పెట్టారు ఇక్కడ స్లైడింగ్ డోర్స్తో కబోర్డ్స్ ఉన్నాయండి కింద ఇవైతే రెండు బార్ చైర్స్ ఉంటారు కదా హైడ్ స్టా చైర్స్ ఉంటాయి కదా అవి అయితే మాత్రం తీసుకోవాలి ఇంకా తీసుకోలేదు ఇది డైనింగ్ టేబుల్ కమ్ ఐలాండ్ అనమాట వీళ్ళకి ఇక్కడ అన్ని స్పైసెస్ అండి ఫోర్ బర్నర్ స్టవ్ అయితే ఇక్కడ ప్లేస్ చేశారు ఇక్కడ చిమ్నీ చిమ్నీ పైన కూడా ఒక కబోర్డ్ అయితే వచ్చిందండి షింక్ అయితే డబుల్ షింక్ అయితే తీసుకున్నారండి ఎందుకంటే మనం గిన్నెలు వాష్ చేసి పెట్టినా సరే వాటర్ అలా కిందకి వెళ్ళిపోతుంది తడిగా అవ్వకుండా ఉంటుందని తీసుకున్నారు చాలా పెద్ద షింక్ వచ్చిందండి కిచెన్ కూడా పెద్దదిగా దానికోసం షింక్ కూడా బాగా వచ్చింది ఇవైతే టీ కాఫీ షుగర్ అవి ఉంటాయి కదా అవి డిస్పోజల్ బాక్సెస్ ఇక్కడైతే ప్లేస్ చేసింది ఎక్కడైతే ప్యూరిఫైర్ అయితే ఇక్కడ పెట్టారండి దీనికి కూడా కబోర్డ్ అయితే వచ్చేసింది బయటకు అయితే అసలు కనిపించదు ఇక్కడ కూడా అన్ని మసాలా జార్స్ మనకు తెలిసిందే కదా కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ అవన్నీ అయితే మాత్రం ఎక్కడైతే పెట్టింది తను ఎక్కడ చూసినా ఎక్కువగా బ్లాక్ సంబంధించిన జార్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి కిచెన్ చాలా స్పేషియస్గా అయితే మాత్రం ఉంటుందండి కౌంటర్ టాప్ కూడా చాలా పెద్దదైతే ఉంది ఇక్కడ మిక్సీ కెట్టలు ఇవన్నీ పెట్టింది ఇక్కడ అయితే మాత్రం కుక్ చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా అవన్నీ అయితే పెట్టిందండి ఫ్రిడ్జ్ కూడా బ్లాక్లోనే తీసుకుంటాను ఇదైతే ఎక్స్ట్రా గ్రాసరీ వేయడానికి అయితే ఇక్కడ పెట్టి ఉంచిందండి ఇక్కడ కూడా స్లైడింగ్ డోర్స్ అయితే వచ్చినవి ఎందుకంటే కాళ్ళక అడ్డు లేకుండా ఉంటాయి కదా చాలా పప్పులు ఉప్పులు అటువంటి అనేది అక్కడ పెట్టింది ఈ షింకింగ్ తెలిసిందే కదా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయండి ఇవైతే స్పూన్సు ఆ ర్యాకు ఇదైతే స్టిక్ ప్యాన్స్ రాక్ ఒకటి లిడ్స్ ఒకటి అలా అయితే ప్లేస్ చేసింది ఇక్కడ గ్లాసులు స్పూన్లు అవన్నీ అయితే పెట్టింది ఇది మాత్రం లుక్ చాలా బాగుతుంది ఇది బియ్యం వేసుకోవడానికి అనమాట ఒక రెండు ప్యాకెట్లు బియ్యం అయితే పడతాయండి దీంట్లో అంటే దగ్గర దగ్గర ముప్పై ఇరవై ఐదు ముప్పై కేజీలు బియ్యం అయితే పడతాయి ఇక్కడ మాత్రం వెక్కర్ బాస్కెట్స్ ఉన్నాయండి దానిలోంచి బయటికి గాలి రావడానికి అయితే పెట్టారు వెక్కర్ బాస్కెట్స్ కూడా ఓపెన్గా కనిపించకుండా ఉండడానికి అయితే ఇలా పెట్టారండి రెండు ఫ్రూట్స్ కానీ ఉల్లిపాయలు బంగాళాదుంపలు ఇవన్నీ ఉంటాయి కదా ఆలూస్ అవి కూడా అవన్నీ అయితే దీంట్లో పెట్టింది వెల్లుల్లి అన్నీ కూడా ఇక్కడైతే వాష్ బేసిన్ అయితే ఇక్కడ ఉందండి దీనికి గ్లాస్ మిర్రర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి అండి ఫిట్టింగ్ స్క్వేర్ షేప్లో వచ్చినాయి చాలా ఎడ్జెస్ అయితే కూడా చాలా రౌండ్గా వచ్చి చాలా బాగా వచ్చినాయి అక్కడైతే మాత్రం హ్యాండ్ వాష్ డిస్పెన్సర్ అయితే పెట్టింది మా అమ్మాయి ఒక హ్యాండ్ యాప్కి బయట డోర్స్ అన్నీ కూడా ఒక డోరు ఒక మెస్టోర్ డోర్ మాత్రం కంపల్సరీగా ఉన్నాయండి ఇదైతే యుటిలిటీ అనమాట యుటిలిటీ చెప్పాలని నిజంగా చాలా పెద్దదే వచ్చింది ఈ యుటిలిటీలో వాషింగ్ మిషన్ అయితే పెట్టుకుంది మా అమ్మాయి ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంటుందండి ఇక్కడైతే ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఇలా బయట వచ్చింది కామన్ ఇక్కడైతే మన వాషింగ్కి సంబంధించిన లిక్విడ్స్ అవి ఉంటాయి కదా క్లిప్స్ లిక్విడ్స్ డిటర్జెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా అవన్నీ అయితే మాత్రం ఇక్కడ పెట్టింది ఇదైతే కామన్ బాత్రూమ్ అండి ఈ వాష్రూమ్కి అయితే మనకి అటు ఇటు కూడా రెండు పక్కలకి డోర్ ఉంటుందండి అయితే ఇంటి చుట్టూ వెళ్ళడానికి అయితే ఉంటుంది ఏదన్నా అవసరమైతే క్లీన్ అది చేసుకోవాలి కదా దానికోసం హాట్ వాటర్ అయితే మాత్రం మొత్తం మూడు వాష్రూములకి కూడా ఒక దాంట్లోనే గీజర్ అయితే ఫిట్ చేశారండి మొత్తం మూడు వాష్రూమ్స్లో కూడా వచ్చేస్తాయి ప్రతి దాంట్లో హ్యాండ్ షవర్ అది కూడా ఉన్నాయి ఇక్కడ బయట అయితే రెండు ట్యాప్స్ ఉన్నాయండి ఒకటి అలా బోర్ వాటర్ ఒకటి మున్సిపాలిటీ వాటర్ రెండు వాటర్ అయితే వస్తాయి ఇదైతే బయట పోర్టుగా ఉంటారు కదండి అలా చాలా పెద్ద అయితే వచ్చింది ఎందుకంటే మా ఆల్రెడ్ గారు వాళ్ళ ఇల్లు చాలా పెద్దదండి కింద హౌస్ కూడా ఇంకా పైన అయితే కొద్దిగా బాబా ఆడుకోవడానికి మనకి దేనికైనా కొద్దిగా ఎండ అది కూడా అవసరం ఉంటుంది కదా దానికోసం అయితే ఉంచేసారండి ఇటు పక్కన ఒక బకెట్ తాడి కట్టారు ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళు వచ్చిన వెజిటబుల్స్ వచ్చిన ఫ్రూట్స్ వచ్చిన బకెట్ కింద వేసేస్తే వాళ్ళు దాంట్లో వేసేస్తారు ఇక్కడైతే మా అమ్మాయి ఆల్రెడీ గిన్నెల వాష్ చేసి ఎండలో పెట్టడానికి అయితే బయట పెట్టిందండి ఇవి గ్యాస్ సిలిండర్స్ రెండు అయితే బయటే ఉంటాయండి ఎందుకంటే అయితే కనెక్షన్ ఇచ్చారంతే కానీ లోపలయితే ఏమి ఉండవండి చాలా నీట్గా అయితే ఉంటుంది లోపల ఇక్కడ మీకు తెలిసిందే డ్రై స్టాండ్ అనమాట క్లాత్స్ది ఇక్కడ మా మనవడు యువిది సైకిల్ ఒకటి స్కేటింగ్ స్కోటర్ ఒకటి రెండు అయితే ఉంటాయి వాడి పైన చాలా ఎక్కువగా తిరుగుతూ ఉంటాడండి ఇది ఈస్ట్ ఫేసింగ్ డోర్ ఇక్కడైతే మెస్ట్ గ్రిల్స్ ఉన్నాయి కదా గ్రిల్స్ అయితే ప్రతి చోట కోతులు రాకుండా ఉండడానికి అయితే మా అల్లుడి గారు అలా పెట్టించేశారండి మా పెద్దమ్మ అయితే ఉయ్యాల్లో చిల్లు అవుతుంది అనమాట ఇటు నుంచి అయితే ఒక బకెట్ వాటర్ బాటిల్స్ కానీ పాలు ఇటువంటివి ఏమన్నా కిందకి పెట్టాలన్నా పైకి తీయాలన్నా రెండు పక్కనే రెండు బకెట్లు రెండు తాళ్ళు అయితే కట్టేశారు పెద్దమైతే ఉయ్యాల్లో కూర్చొని చూసారా ఇదైతే షూ యాక్ అండి షూ ర్యాక్ మీద ఒక పుదీనా మొక్క ఒక జగ్గుతో వాటర్ దానికి జతగా తోడుగా ఒక కుక్క ఉంది అది కూడా బ్లాక్ కలరే ఇలా మళ్ళీ లోపలికి వెళ్ళిపోదాం మా అమ్మాయి వాకింగ్ అది కూడా ఎక్కువ ఇక్కడే చేస్తుందండి ఈవినింగ్ టైంలో మంచి చల్లటి గాలి వస్తుంది చాలా బాగుంటుందండి మళ్ళీ ఇలా కిచెన్ నుంచి చూస్తే ఇలా ఉంటుందండి హాల్ లుక్ కిచెన్ లుక్ అయితే మాత్రం అలా కనిపిస్తూ ఉంటుంది ఈ బ్లాక్ మెయింటెనెన్స్ చాలా కష్టం అండి కానీ మా అమ్మాయికి ఇల్లు చాలా నీట్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఇంకోటి ఏంటంటే హౌస్ టూర్ కోసం అయితే ఇందులో ఏ ఒక్కటి సర్దింది లేదండి ఎప్పుడు చూసినా ఇలాగే పెట్టుకుంటుంది ఇక్కడైతే ఒక ల్యాంప్ అయితే ఇచ్చారు చాలా బాగుంది కదా ఇది అయితే మాత్రం నాకు బాగా ఇష్టం అండి ఇది బాగా నచ్చుద్ది నాకు ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి చాలా పెద్ద బెడ్రూము మా ఇవి అయితే ఈ బెడ్ చుట్టూ స్కేటింగ్ స్కూటర్తో తిరిగేస్తూ ఉంటాడండి పరిగెత్తేస్తూ ఉంటాడు ఆడుకోవడానికి వాడి ఫ్రెండ్స్ అది కూడా వస్తూ ఉంటారు చక్కగా ఆడుకుంటారు సీలింగ్ అయితే అలా ఇచ్చారండి చాలా మంచి లుక్ అంటే లుక్ వద్దని ఇది పడుకుని చూస్తే మాత్రం చాలా ఇంకా బాగా కనిపిస్తుంది అది బెడ్ కూడా చాలా పెద్ద వాళ్ళకి సరిపోతుంది సైడ్ టేబుల్స్ కూడా ఉన్నాయండి రెండు బెడ్కి ఇదైతే మాత్రం మొత్తం కూడా కబోర్డ్స్ అసలు చాలా బట్టలు పట్టేస్తే ఏమైనా సరే బయటకైతే అస్సలు కనిపించవు రూమ్ మొత్తం చాలా పెద్ద రూమ్ వాళ్ళని చాలా ఎక్కువ వచ్చినాయండి ఈ కబోర్డ్స్ అన్నింటిలో ఒకటి మాత్రం వాష్రూమ్ డోర్ వచ్చిందనమాట ఇంకా నేను వాష్రూమ్ అయితే చూపించట్లేదు ఆ వాష్రూమ్ చూపించాలంటే అది ఇది సేమ్ ఉంటుంది కానీ ఈ వాష్రూమ్లో అయితే మాత్రం గీజర్ ఒకటి ఉంటుంది అంతే అండి ఈ వీడియో మీకు నచ్చిందండి ఈ హౌస్ స్టోరీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఇక్కడైతే డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇచ్చారండి ఈ రూమ్లోకి ఏసీ ఉంటుంది ఆ రూమ్లోకి ఏసీ ఉంటుంది ఇక్కడైతే మా అమ్మాయి చిన్న సిట్టింగ్ సెటప్ అయితే చేసింది ఇక్కడ చైర్ ఉంటుంది ఎందుకంటే ఎవరైనా వస్తే కూర్చోవడానికి అనమాట నేనైతే ఎక్కువగా అక్కడ కూర్చుంటూ ఉంటాను నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నాం లేకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఓకే బాయ్ అండి ఉంటాను లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మీ లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూజ్ ఉంటుందండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్